నమస్తే అండి, నేను రజాక్. అమరావతి ప్రాంతంలో మరోసారి ఆందోళనలు, రైతులైతే రోడ్లపైకి వస్తున్నటువంటి పరిస్థితి, మహిళలు అయితే కనుక రోడ్లపైకి వస్తున్నారు. అమరావతి ప్రాంత మహిళల్ని ఉద్దేశించి వేసలన్న నేపథ్యంలో జరిగినటువంటి గొడవలో విద్వ విధ్వంసం ఎంత జరిగిందో మనందరం కూడా తెలిసిన విషయమే. ఇందులో భాగంగా ఆయన అరెస్ట్ చేస్తున్నారు కొమ్మినేని శ్రీనివాసరావుని. ఆ తర్వాత ఆయనకి బెయిల్ కూడా వచ్చింది. ఆ తర్వాత కృష్ణంరాజుని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ ఛానల్లో జరిగినటువంటి డిబేట్కి గాను ఛానల్ ఓనర్స్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్షమాపణలు చెప్పాలని చెప్పేసి వీళ్ళు రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితి. ఇక రాజధాని అమరావతి ప్రాంత మహిళలపై తీవ్ర వ్యాఖ్యలు చేసినటువంటి జర్నలిస్ట్ కృష్ణంరాజు, వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని అమరావతి ప్రాంత రైతులు డిమాండ్ చేస్తున్నారు. అర్థమవుతుంది కదా అది పరిస్థితి. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా ఆయన కూడా ఏదో డిమాండ్ చేసినారట. సో అందుకోసం అని చెప్పేసి శనివారం రాజధాని అమరావతి ప్రాంతంలో రైతులు మరోసారి ఆందోళన బాట పట్టడం అయితే జరిగిందనమాట. ఈ క్రమంలో తుళ్ళూరులోని సాక్షి ఛానల్ యజమాని వైఎస్ జగన్, వైఎస్ భారతీయులకు వ్యతిరేకంగా వారు పెద్ద ఎత్తున భారీ స్థాయిలో నినాదాలు చేయడం అయితే జరిగిందన్నమాట. వీరిద్దరిని వెంటనే క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేయడం అయితే జరిగింది. సాక్షి ఛానల్ను వెంటనే మూసివేయాలంటూ వాళ్ళు అక్కడ నిరసనలు తెలియజేశారు. మరోవైపు మందడం గ్రామంలోని రైతులు, మహిళలు రహదారిపై బైఠాయించడం జరిగింది. దీంతో భారీగా ట్రా భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ ట్రాఫిక్ని క్లియర్ చేసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. రాజధాని ప్రాంత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కృష్ణంరాజు, సజ్జల రామకృష్ణారెడ్డి క్షమాపణలు చెప్పే వరకు ఈ ఆందోళన కొనసాగుతాయని చెప్పేసి వాళ్ళు స్పష్టం చేయడం జరిగింది. ప్రభుత్వం ఇష్యూను సీరియస్గా తీసుకుని బాధ్యులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం బాధ్యంగా బాధ్యతగానే వ్యవహరించింది. ఎవరైతే ఆ కృష్ణంరాజు ఆ వ్యాఖ్యలు అన్నారో, ఆ డిబేట్ని చేసినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎవరైతే ఉన్నారో, సో ఇద్దరిని చర్యలు తీసుకుంటే సుప్రీంకోర్టు వచ్చేసి ఏకంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. నవ్వినంత మాత్రాన వాళ్ళ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ హరించేస్తారా అని చెప్పేసి. ప్రజలదేముంది, ప్రజలు వచ్చేసి ఎమోషన్తో వాళ్ళు గట్టిగా అరుస్తారు. సో ప్రభుత్వం వీళ్ళని కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి ఏదైనా స్టెప్ తీసుకుంటే అక్కడ అది రాంగ్ వేలో వెళ్తున్నటువంటి పరిస్థితి. గట్టి అయిన చట్టాలు పెట్టినప్పటికీ కూడా అవి నిలబడతాయా లేదనేది సందిగ్ధతగా మారుతుంది కోర్టులోకి వెళ్ళాక. కాబట్టి ప్రజల ఆగ్రహావేశాలని పెట్టుకొని మనం కనుక ముందుకెళ్తే కొంచెం ఇబ్బందులు పడేదానికి అవకాశం ఉందనేది స్పష్టంగా ఈ సందర్భంగా అర్థమవుతుంది. మళ్ళీ మరోసారి ఇప్పుడు వీళ్ళు రోడ్లు ఎక్కినారు, ఇప్పుడు వీళ్ళని పట్టుకొని ఇప్పుడు మరోసారి ఇంకో లోన్కేస్తే మరోసారి కోర్టు అయితే ఇస్తుంది, వాళ్ళకి బెయిల్ ఇస్తుంది. సో అప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. లెక్క ప్రకారం ఈ ఏదైతే ఈ హెజిటేషన్ ఉందో మనం జరిగింది, సో అది ప్రభుత్వం చేయించింది కాదు, అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు చేయించింది కాదు, ప్రజలు స్వయంగా వచ్చి చేసినటువంటి పరిస్థితి. ఒక కేసులో బెయిల్పై ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారని చెప్పేసి వారు ప్రశ్నించారు. న్యాయస్థానం ఆయన బెయిల్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ తరహా వ్యాఖ్యలు చేసిన వారిపై కఠినంగా వ్యవహరించాలని కూటమి సర్కారుకు ఆందోళనకారులు సూచించడం జరిగింది. లేదంటే మరింత రెచ్చిపోతామని, శాంతి భద్రతల సమస్యలు సృష్టిస్తారని చెప్పేసి చెప్పుకొచ్చారు. ఇంకోవైపు ఈరోజు శనివారం కావడంతో సచివాలయం, హైకోర్టులకు సెలవు కావడంతో ఈ ప్రాంతంలో కొంతమేర ట్రాఫిక్ తక్కువగా ఉండడం వల్ల పోలీసులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. ఇది పరిస్థితి.
వెనక్కి వెళ్తే నుయ్యి, ముందుకెళ్తే గొయ్యి అన్న సందంగా ఉంది. వీళ్ళని కంట్రోల్ చేస్తేనేమో మీరు వాళ్ళకి ఒత్తాసు పలుకుతారంటారు, వాళ్ళని కంట్రోల్ చేస్తేనేమో వీళ్ళకి ఒత్తాసు పలుకుతారంటారు. సో అటు ఇటు కాకుండా మధ్యలో ప్రభుత్వం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. నోరు అదుపులో పెట్టుకుని కృష్ణంరాజు మాట్లాడుంటే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. సరే హోస్ట్ కంట్రోల్ చేస్తుంటే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. సరే ఇద్దరు వాగినారు కదా అని చెప్పేసి బొక్కలు వేయిస్తే వాళ్ళు కోర్టుకి వెళ్ళేసి మా తప్పేం లేదండి, ఆయన ఎవడో ఏదో మాట్లాడినాడు, ఈయన కంట్రోల్ అది ఏదో చేసినాడు అని చెప్పేసి చెప్పుకున్నటువంటి పరిస్థితి. సో ఈ విధంగా నడుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే మరోసారి అమరావతిలో ఆందోళనలు అయితే చెలరేగుతున్నాయి. దీనిపై మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే గట్టిగానే ముందుకెళ్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు ఎక్కడ కూడా రాకూడదు, ప్రజలకి పాలన అందించాలి వాళ్ళందరినీ. ఇప్పుడు ఈ రోజున ఈ అమ్మ తల్లికి వందనం కార్యక్రమం ఎంత ఘనంగా చేస్తున్నారు. తల్లికి వందనం ప్రతి బిడ్డకి కూడా ఈరోజు డబ్బులు వేయడం అయితే జరుగుతుందన్నమాట. నలుగురు పిల్లలు ఉన్న కుటుంబాలకు కూడా డబ్బులు పడుతున్నాయి. అంత గొప్ప కార్యక్రమంలో ఇలాంటి ఆందోళనలు ఇవి రావడం ఏదైతే ఉందో నిజంగా శోచనీయం.